Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు అయితే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. సో కలెక్షన్ అయితే మీరు చేసుకోవద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ comment అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ ఇవాళ గివ్ అవే విన్నర్కి ఆ శారీ ఏమి ఇస్తానో అది మీకు ఈరోజు ఆఫర్లో అయితే మీకు ముందే చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు ఎవరు లక్కీ విన్నర్ అవుతారో నాకు తెలియదు కాబట్టి లాస్ట్లో వీడియోలో ఎండ్ వరకు అయితే చూడండి. వాళ్ళకైతే the best sari అనేది ఇచ్చేస్తాను. మంచి పోచంపల్లి బార్డర్తో కలంకారీ ప్రింట్తో అయితే వచ్చేసింది. ఇది వచ్చేటప్పటి రాసిల్క్ అంటారు కదా, స్మూత్ ఆ శారీ. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు అండ్ శారీలో పళ్ళు మాత్రం ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఈరోజు గివ్ అవే విన్నర్ శారీ వచ్చేసి, ఎందుకంటే ఈరోజు చూపిస్తున్నా అంటే ఈరోజు స్పెషల్ డే ఉంది కదా, బ్రదర్స్ డే కదా ఈరోజు. అందరికీ బ్రదర్స్‌డే ఉంది కదా, స్పెషల్ కోసము దానికి ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలని నేను ఈ ముందే చూపిస్తున్నాను. అండ్ ఈరోజు అయితే చాలా వరకు అయితే shopclearencsale అయితే పెట్టేస్తున్నాను. సో కావాలని వారు తొందరగా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఇంతవరకు అయితే చూసింది. కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇవాళ గివ్ అవే విన్నర్కి అయితే ఈ శారీ అనేది పంపిస్తాను. మీరు ఏదైనా తీసుకుంటే దాంట్లో పాటు ఈ శారీ అనేది మీకు గిఫ్ట్గా పంపిస్తాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి కిడ్స్కి వన్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఎందుకోసం చూపిస్తాను ముందుకే. హూడీ టైప్ అంటారు కదా, హూడీ 1 ఇయర్ బాయ్కి అయితే సరిపోతుంది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే బనిన్ క్లాత్ అంటారు కదా, ఫ్యాబ్రిక్ అది. ఇది వచ్చేసి ఇప్పటికి బాక్స్ పీస్ ఐటమ్ ఇది. అండ్ షార్ట్ వచ్చేసి జీన్స్ది, ప్యూర్ జీన్స్, కాటన్ జీన్స్ అంటారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 250 రూపీస్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలనే వరకు బుక్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తాను. స్టార్టింగ్ న్యూ కలెక్షన్ ముందు చూపించి ఆ తర్వాత స్టాక్ క్లియరెన్స్ది చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ ఏమంటే సిల్క్, డిజిటల్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఇది. డిజిటల్ సిల్క్ మీకు అర్థం కావాలంటే బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇలా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి కింద జరీ బార్డర్, ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ముందే చూపిస్తున్నాను. అండ్ పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలా చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా లైట్ వెయిట్గా ఉంది అండ్ చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేయవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి పల్లో అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది వచ్చేటి మంచి గ్రే కలర్కి వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ ప్రింట్తో అయితే రన్ అయిపోయింది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయినా శారీ అయినా చాలా సూపర్గా ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకోసం చూపించడం లేదు. జస్ట్ ఇలా చూపించేస్తాను. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. సో కలెక్షన్ అనేది మిస్ చేసుకోవద్దు. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 499. ఈ వీడియో మొత్తంలో అయితే ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆఫీస్ వేర్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేర్ చేయొచ్చు. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 499 ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మంచి డిజిటల్ ప్రింట్. నేను పల్లో బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇది మంచి డిజిటల్ ప్రింట్, ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ పల్లో చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మంచి డిజిటల్ ప్రింట్. చాలా అంటే చాలా డిజిటల్ ప్రింట్, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. అండ్ సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేటప్పటికి కింద బార్డర్ అండ్ పైన బార్డర్ కూడా సేమ్ ఇలాగే వచ్చేసింది. సో శారీ లుకింగ్ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 470 రూపీస్, any 2 free shipping friends. నేను ఏ శారీ ప్రైస్ దేనికి చెప్తానో అదే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ముందే అయితే ఇన్ఫార్మ్ చేస్తున్నా. ఇది కూడా మంచి డిజిటల్ ప్రింట్ మీద సాఫ్ట్ పట్టు శారీ ఇది వచ్చేటికి. అండ్ శారీ బ్లౌజ్ పల్లో చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి పల్లో అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ బార్డర్ అయితే ఇలాగే ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు, చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 470 రూపీస్, ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. 499 వచ్చేసి ఓన్లీ 3 శారీస్ అనేవి ఉన్నాయి. రిమైనింగ్ అన్ని 470 రూపీస్ ఫ్రెండ్స్. నేను అది కూడా ముందే మెన్షన్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి టస్సర్ శారీస్. ఇది టస్సర్ సిల్క్ అంటారు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి పల్లో అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మంచి ఇది కడ్డీ బార్డర్తో ఇది వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ 470 రూపీస్, ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 499లో అయితే ఇంకోటి శారీ అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ అయినా ఎక్సలెంట్గా ఉంది. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి పల్లో అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
Only 499, any two sarees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ప్లేన్తో కాఫీ కలర్ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. కలర్స్ అనేది రేర్గా దొరుకుతాయి మీకు. ఇది వచ్చేటప్పటికి జరీ బార్డర్ చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. Only 470 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఈ వీడియో మొత్తంలో అయితే. సో కలెక్షన్ అనేది మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ పట్టుతో మంచి ఫ్లవర్ ప్రింట్తో అయితే రన్ అయిపోయింది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. నేను అన్నీ ఓపెన్ చేయడం లేదు, ఫోల్డింగ్ మిస్టేక్ కదా. నేను మీకు పంపించేటప్పుడు అయితే కంపల్సరీగా ఓపెన్ చేసి పంపిస్తాను. నేను మొన్న ఓపెన్ చేయకుండా పంపించేసాను, అందుకోసం ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి షార్ట్ బార్డర్ అండ్ ఇది వచ్చేటప్పుడు బిగ్ బార్డర్. చాలా అంటే చాలా excellent. Only 499, any two free shipping ఈ వీడియో మొత్తం అయితే. అండ్ ఇదైతే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ప్యూర్ సాఫ్ట్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది వచ్చేపటికి పల్లో అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లేన్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ మిస్ చేసుకోవద్దు. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంది అండ్ కింద బార్డర్ వచ్చేటప్పటికి ఇలా చాలా. ఇది వచ్చేసి సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్, హార్డ్ లేదు ఏం లేదు, ప్యూర్ సాఫ్ట్గా ఉంది, చాలా సూపర్ ఉంది. Only 470 rupees, any two sarees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఆఫర్లో అయితే పెట్టేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీనికి విత్ ఇలా లేస్ అనేది మీరు అటాచ్ చేసుకోవచ్చు. మీకు ఈ కలర్ అనేది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు, యాజ్ it is Lay's కలర్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా లేస్ అటాచ్ చేసుకోవచ్చు, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. దీనికి ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జిమ్మిచూ శారీస్ స్టాక్ క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను ఓన్లీ. ఇది వచ్చి జిమ్మిచూ శారీస్, పళ్ళుకి టజల్స్ అనేవి వచ్చినాయి, బ్లౌజ్కి హెవీ వర్క్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి friends. Only 650 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా. నేను మొత్తము వన్ బై వన్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాను, స్టాక్ క్లియర్ చేద్దామని. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కలెక్షన్ లేట్ అయిపోతుంది, ఇప్పటికే కలెక్షన్ ఎక్కువ ఉంది, వీడియో లెంత్ అయిపోతుంది కాసేపు తొందరగా చూపిస్తున్నా. అన్నీ ఓపెన్ చేయడం లేదు నేను, ఇంతకుముందు వీడియోస్లో అయితే ఓపెన్ చేసి పెట్టాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, మంచి పింక్ కలర్. దీంట్లో అయితే వన్ పీస్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చి పల్లోకి టజల్స్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్.
ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజు అండ్ ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి friends. Only 650 rupees. Any two saris free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఇది సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా సార్, అందుకోసం 620 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే మీరే చూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ పీస్ అవైలబుల్ ఉంది. మంచి ఇదంతా బార్డర్ మొత్తం స్టోన్ వర్క్ అయితే ప్యూర్ జార్జెట్ మీద అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది వచ్చింది, బ్లౌజ్ పీస్కి కూడా. వీడియో లెంత్ అవుతుంది, నేను ఓపెన్ చేయను, బట్ కొన్నింటి అయితే చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది. ఇది వచ్చేటి బ్లౌజు అండ్ శారీ మొత్తం ఇలాగే వచ్చింది. మంచి bottle green colour, heavy work అయితే వచ్చి హెవీ అయితే స్టోన్స్ మొత్తం వచ్చింది ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 599, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద జారా ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటుంది మీకు, క్వాలిటీ ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ మీకోసం 350 రూపీస్, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. జారాలో ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, పళ్ళు కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ 350 రూపీస్, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంతకు ముందు చూపించిన శారీ ఐడియా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీనికి పళ్ళు అయితే ఎలా ఉంది, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ మీద విస్కోస్ జరీ లైన్స్ అయితే వచ్చేది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 350 రూపీస్, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పట్టు సిల్క్ మ్యాంగో ఎల్లో కలర్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది అండ్ పళ్ళు కూడా వచ్చింది ఫ్రెండ్స్. దీనికి చాలా సూపర్గా ఉంది. Only 299 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇదంతా shopclearencsale సరిపోతుంది అందు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ అది వచ్చేసి ఇది వచ్చేప్పటికి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 850 రూపీస్, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్లో అయితే, ఎనీ టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి tissue organza sari, contrast border, contrast blouse అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Only 470 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో నెక్స్ట్ మ్యాంగో కలర్ అయితే అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డోలా జరీ బార్డర్, ఇదంతా బ్యాక్ సైడ్ జరీ వీవింగ్తో వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది friends. Only 450 rupees, 450 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి పల్లో అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అన్నింటికి కాంట్రాస్ట్ బార్డర్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. Only 450 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మ్యాంగో కలర్కి పింక్ కలర్ బార్డర్తో అయితే combination excellent. Only 450 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్కి పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పైన బార్డర్ అండ్ ఇది వచ్చేటప్పటికి కింద బార్డర్. ఇదంతా స్టాక్ క్లియర్ ఆఫర్లో పెట్టేటప్పుడు మీరే తీసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది జీరో సీక్వెన్స్తో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. దీనికి పల్లో బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు అండ్ దీనికి పల్లో వచ్చేసి ఇలా. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వన్ టైప్ ఆఫ్ క్లాత్ అయితే ఉంది, చాలా సూపర్గా ఉంది, ఫ్యాన్సీ టైప్గా ఉంది. Only 350 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి organza sari, organza tissue sari అంటారు కదా, ఇది మీ వీడియోలో డిజైనర్ పీస్. ఇది మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా చాలా super. Only 299, any two saris free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అయితే ఈ 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ 70 రూపీస్. శారీస్తో పాటు ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. ఇది సింగిల్ తీసుకోవాలంటే పేమెంట్ వేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది డబల్ షేడల్తో మిర్రర్ వర్క్ శారీస్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Only 699 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పట్టు శారీస్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది friends. Only 450 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ డిజైన్ చాన్ డిజైన్ ఏమంటారు దీనికి ఐడియా లేదు నాకు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. Only 499 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్ మొన్న చూపించిన అది కూడా క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. ఈ శారీకి అయితే కొంచెం మిస్టేక్ అంతే ఉంది ఫ్రెండ్స్. నేను ఎక్కడ కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. చూపించిన వెంటనే మీకు చిన్న మిస్టేక్ పైన కట్టుకునే దాకా అయితే వెళ్ళిపోతుంది, అంత పెద్దగా కనిపించదు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పైన భాగంలోనే వచ్చింది ఫ్రెండ్స్. ఆ మిస్టేక్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది చిన్న ఈ మిస్టేక్ అంతే, దీనికి ఏం లేదు. Only 399 rupees, any two free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది కూడా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు అండ్ ఇది వచ్చేసి పళ్ళు. దీనికి ఏందో మిస్టేక్ అనేది మీకు చూపిస్తాను. ఏమంటే బ్లౌజ్ పార్ట్ ఉంది కదా, ఇది బ్లౌజ్ కట్ చేయక ఇది స్టార్టింగ్లో మేము ఇది అయితే ఇంతవరకు అయితే బ్లౌజ్ తీసిస్తాము. అండ్ స్టార్టింగ్ శారీ అనేది ఇలా ఉంటుంది కదా, స్టార్టింగ్ కట్టున్నాక ఇలా జాయింట్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం ఇలా లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేసింది, లోపల భాగంలో అయితే వెళ్ళిపోతుంది. అందుకోసం దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవద్దు, ముందే ఇన్ఫార్మ్ అయితే చేస్తున్నాను. ఏ మిస్టేక్ ఉందో కూడా అదే క్లియర్గా అయితే చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్తో అయితే వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ప్యూర్ జార్జెట్ మీద చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మీకు చూపిస్తాను. ఒక చిన్న స్ట్రెయిన్ అనేది ఉంది, అది స్టార్టింగ్లో ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ ఉంది కదా, తీసేస్తాం కదా. అండ్ ఇది పల్లోకి ఎండింగ్లో ఇక్కడ చిన్న థ్రెడ్ తీసేటప్పుడు హోల్ అనేది పడింది. ఇంతే మిస్టేక్ ఏం లేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 320 రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. ఓన్లీ 300కి చేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. చాలా సూపర్గా బ్లాక్ కలర్కి రెడ్, ఓన్లీ 300 రూపీస్. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Only 350 rupees, any 2 free షిప్పింగ్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఇది కూడా షిమ్మర్ జరీ లైన్స్తో అయితే వచ్చింది. చాలా అంటే చాలా super. Only 350 rupees, any 2 free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి కాఫీ కలర్కి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Only 350 rupees, any 2 free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే రన్ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసేపటికి డిజిటల్ ప్రింట్ మీద దీనికి బ్లౌజ్ అనేది ఇలా ఫ్లవర్ ప్రింట్తో అయితే వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంది. డిజిటల్ ప్రింట్ అంటే బ్యాక్ సైడ్ ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. మీకు ఐడియా ఉంటుంది చెప్తున్నా. బిగ్ బిగ్ ఫ్లవర్తో అయితే వచ్చింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా డైలీ వేర్ ఆఫీస్ వేర్కి చాలా సూపర్గా ఉన్నాయి. దీనికి ఏం మిస్టేక్ లేదు ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉన్నాయి. సో ఇది వచ్చి ఓన్లీ 450 రూపీస్, ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి దీనికి మంచి థ్రెడ్తో జరీస్ వచ్చింది. చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేటప్పటికి పల్లో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అండ్ డిజిటల్ ప్రింట్ మీద షిబోరి జరీ లైన్స్ అయితే వచ్చేసి షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Only 450 rupees, any 2 free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఎవరు ముందు పేమెంట్ చేస్తే వాళ్ళకి అయితే ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతలోనే సోల్డ్ అవుట్ అని చెప్తారని చెప్పుకుంది, ఎందుకంటే బిగ్ క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. చాలా మంచి గ్రే కలర్కి పింక్ కలర్తో రోజ్ ఫ్లవర్తో రన్ అయిపోయింది. దీనికి పళ్ళు వచ్చేసి ఇది వచ్చేటప్పటికి బ్లౌజు.
అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ లుకింగ్ ఇలాగే ఉంటుంది. చాలా సూపర్గా ఉంది. మంచి గ్రే కలర్కి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే only 450 rupees, any two free shipping అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్స్ అయితే వచ్చేసి స్టోన్ వర్క్స్ శారీ మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది. దీనికి నేను ముందు వీడియోలో ఓపెన్ చేసి చూపించాను. అండ్ కలర్స్ అయితే పెట్టేస్తాను. Only 550 rupees, any two sarees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. దీంట్లో కలర్ చార్ట్ 1 by 1 వేసేస్తాను. కావాలని మీకు బుక్ అయితే చేసుకోండి. వీడియో లెంత్ అయిపోతుంది, ఓపెన్ చేయడం లేదు అందుకోసం. సో దీంట్లో అయితే ఎన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. సో కలెక్షన్ అయితే ఇంతవరకు అయితే చూపించేసాను ఫ్రెండ్స్, చాలా వరకు కవర్ అయితే చేశాను. అండ్ గివ్ అవే అనేది తీస్తాను ఇప్పుడు. అండ్ నిన్న పెట్టిన వీడియోకి అయితే 1.2K views అయితే వచ్చినాయి, 113 లైక్స్ అయితే వచ్చినాయి, 86 comment అయితే వచ్చినాయి. నేను దీనికి గివ్ అవే అనేది తీస్తున్నాను. సో లింక్ని కాపీ అయితే చేశాను. సో తప్పకుండా మన ఛానల్లో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా బెనిఫిట్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే స్టాక్ అయితే తెస్తున్నాను నేను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. చాలా బాగా అయితే సపోర్ట్ చేశాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అండ్ కామెంట్స్ అయితే కౌంట్ అవుతాయి. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. 82 కామెంట్స్ అయితే 9. అండ్ గివ్ వగర్ place 105 like, nice collection, congratulations ma'am. ఈ మేడం ఎవరో వాట్సాప్ 2 డేస్ లోపు వాట్సాప్ అయితే చేయండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. Congratulations ma'am, 105 likes, nice nice sarees అని పెట్టారు. చాలా అంటే చాలా ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. ప్రతి ఒక్కరు ఇలాగే సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. అండ్ ప్రతి ఒక్కరు గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ అవ్వాలి. అండ్ లైవ్ స్టార్ట్ చేస్తాను, ఎప్పుడు కాదు ఫ్రెండ్స్, కొంచెం టైం ఉంటుంది. అప్పుడైతే లైవ్లో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు గివ్ అవే అనేది తీస్తాను. మీకు ఏది ఉందో గిఫ్ట్ కూడా అప్పుడే చూపిస్తాను. సో మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.